లేవి కాండం రెండవ అధ్యాయం పదమూడు వచ్చింది. ఎవరైనా చదవండి గట్టిగా.
నువ్వు అర్పించు ప్రతి నైవేద్యమునకు
నీవు అర్పించు ప్రతి నైవేద్యమునకు ఉప్పు చేర్చవలెను, నీ దేవుని నిబంధన యొక్క ఉప్పు నీ నైవేద్యము మీద ఉండవలెను, నీ అర్పణలన్నిటిలోనూ ఉప్పు అర్పించవలెను.
ఉప్పు చేర్చవలెను. నీ దేవుని నిబంధన యొక్క ఉప్పు నీ నైవేద్యం మీద ఉండవలెను. నీ అర్పణలన్నిటిలోనూ ఉప్పు అర్పింపవలెను అర్పింపవలెను.
చిన్న మాట ప్రార్థన. కృపగల తండ్రి యేసయ్య, మరొకసారి మరొక విషయం, ఆ ఉప్పు విషయంలో మీరు మాట్లాడిన మాటలు కొండ మీద ప్రసంగంలో ఆ మాటలు మేము గ్రహించినట్లు సహాయం చేయండి. దేవా, నీ శక్తి వాక్యము ద్వారా మేము పొందుకొని నిన్ను మహిమపరిచే జీవితాలు మాకు దయచేయమని యేసునామములో అడుగుతున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. పిల్లరా, ఇక్కడ చూడండి, లేవి కాండం అంటేనే యాజకులకు సంబంధించిన విషయాలు. అంటే ఆది కాండము, నిర్గమకాండము, లేవి కాండము, సంఖ్యాకాండము, ద్వితీయోపదేశ కాండం. మరి లేవి కాండం అంటే ఏంటి తెలుసా? యాజకులకు సంబంధించిన విషయాలు. యాజకులకు సంబంధించిన విషయాలు ఎలా అర్పణలు ఎలా అర్పించాలి, దాంట్లో ఎటువంటి ప్రాసెస్, నియమ నిబంధనలు ఏంటి, యాజకులు అంటే ఎవరు, యాజకులు ఎన్ని రకాలు ఉంటారు. అందుకే బాగా వినండి ఒక మాట ముందే చెప్పేసాను. పరలోకంలో రేపు అందరూ ఒకే హోదాలో ఉండరు. భూమి మీద కొంతమంది మంత్రులు, కొంతమంది అధికారులు, కొంతమంది రాజులు, సామాన్య ప్రజలు ఉన్నట్టు పరలోకంలో కూడా డిఫరెంట్ స్టేజెస్ ఉంటాయి. పరలోకానికి పోవడమేమో యేసయ్య మార్గమే, కానీ నువ్వు భూమి మీద బ్రతికిన బ్రతుకును బట్టి, నువ్వు సాధించిన వ్యక్తిత్వాన్ని, యేసు ప్రభు యొక్క వ్యక్తిత్వం రూపాన్ని బట్టి కేడర్ ఉంటుంది. హల్లెలూయా. కాబట్టి లేవి కాండం అంటే అర్థం ఏంటి అంటే యాజకులకు సంబంధించింది. ప్రియులారా, బైబిల్లో రాజులు ఉన్నారు, న్యాయాధిపతులు ఉన్నారు, లేవి కాండంలో యాజకులు ఉన్నారు. ఇప్పుడు చెప్పండి, రాజుల గ్రంథం ఎందుకంటే రేపు పరలోకానికి వెళ్ళినప్పుడు సంఘములో కొంతమంది రాజుల స్థానంలో ఉంటారు. దేవుని స్తోత్రం. అందుకే రాజుల గ్రంథాలు రాయించాడు దేవుడు. అలాగే న్యాయాధిపతుల గ్రంథం ఉంది, అంటే జడ్జెస్. కొంతమంది తీర్పు తీర్చే శక్తివంతులు, న్యాయ న్యాయాధిపతి అంటాం కదా, న్యాయవాది అంటే లాయర్స్, న్యాయాధిపతులు అంటే జడ్జెస్. జడ్జెస్ స్థానంలో ఉంటారు, హైయర్ పొజిషన్లు అవన్నీ. మీరు చెప్పండి, ప్రధానమంత్రి ఎక్కువ లేకపోతే సుప్రీంకోర్టు జడ్జి అంటే ఏం చెప్తాం?
ఎవరు ఎక్కువ తక్కువ కాదు, అది సపరేట్ వింగ్. కోర్టు అనేది సపరేట్ వింగ్. సుప్రీంకోర్టు కానీ హైకోర్టులు కానీ కోర్టులకు ఉన్నటువంటి శక్తి ఎంత అంటే ప్రభుత్వాల విషయంలో కూడా వాళ్ళు తీర్పు తీరుస్తారు. ప్రభుత్వాలకు నోటీసులు పంపే శక్తి ఎవరికి ఉంటుంది? న్యాయాధిపతులకు ఉంటుంది, కోర్టులకు ఉంటుంది. కాబట్టి పరలోకంలో కొంతమంది రాజులుగా ఉండబోతున్నారు, కొంతమంది న్యాయాధిపతి పోస్టులు కూర్చోబోతున్నారు, కొంతమంది యాజకులుగా. యాజకులు అంటే మధ్యవర్తులు, పూజారులు అన్నట్టు. దేవునికి ఏమండి నరులకు మధ్యవర్తి యేసుప్రభు ఉన్నట్టు మధ్యవర్తులుగా ఉంటారు. కాబట్టి లేవి కాండం బాగా చదివితే ఏమర్థమవుతుంది? బలులు ఎలాంటివి చేయాలి, ఏమండి ఎటువంటి బలులు ఉన్నాయి ప్రియులరా? అపరాధ పరిహారార్థ బలి, నైవేద్య బలి, దహన బలి, ఇంకా చాలా పాప పరిహారార్థ బలి. ఇప్పుడు లేవికాండం రెండవ అధ్యాయం పదమూడవ వచనంలో మీరు అర్పించు ప్రతి నైవేద్యమునకు ఉప్పు చేర్చాలి. బాగా వినండి జాగ్రత్తగా. అక్కడ ఉప్పు అంటే ఉదయం ఏం విన్నా ఫస్ట్ మెసేజ్లో? రుచి. నీ నీ జీవితం వేరే వాళ్లకు మేలుకరంగా ఉండాలి. అబ్బా అతడు పుట్టినందుకు కదా, బాప్తిసం వచ్చి యోహాను పుట్టినందుకు అనేకులు సంతోషించారు. మనం పుట్టినందుకు కూడా చాలామంది అబ్బా అతను ఉండటం అంటే చాలా మేలు చేశాడండి దేవుడు. అంబేద్కర్ వల్ల ఏమొచ్చింది? కాన్స్టిట్యూషనే వచ్చింది కదా. అసలు ఇప్పుడున్న జడ్జీలకే జడ్జి ఎవరు? బిఆర్ అంబేద్కర్. కాన్స్టిట్యూషన్ రాయటం అంత ఈజా? ఎంత జ్ఞానం ఉండాలి. ఎవరు చదవనంత చదువు చదివారు. ఏ జడ్జి అయినా తీర్పు తీర్చాలంటే according to constitution. Constitution had written by B R Ambedkar. ఎంత జ్ఞానం! జ్ఞానానికి ఏమంటే మనుషులందరికీ జ్ఞానం ఉంటుంది, కానీ ఎక్కువ తక్కువలు. కొంతమంది సాధకులు, జ్ఞాన సాధకులు ఉంటే జ్ఞానార్జన పెరుగుతుంది. హల్లెలూయా. ఇక్కడ మనం గమనిస్తే దేవుడు అంటాడు, అన్ని అర్పణ అర్పణలన్నిటితోనూ ఉప్పు చేర్చాలి. ఎందుకట్లా అంటే ప్రియులరా, అర్పణ ఏదైనా కానీ ఉప్పు ఉండాలి పాత నిబంధనలో. ఇప్పుడు ఉప్పు అంటే వాక్యం, ఉప్పు అంటే విశ్వాసం, ఉప్పు అంటే నిబంధన, ఉప్పు అంటే శాశ్వతమైంది.
ఎన్నో అర్థాలు ఉన్నాయి. రుచికరమైన అనే ఒక విషయమే మనం ధ్యానం చేసాం. ఇంకొకటి ఉంది, అది ఏంటంటే చచ్చిపోయిన మనిషి ఏం చేస్తారు? ప్రిజర్వ్ చేస్తారు. అంటే ప్రిజర్వేషన్, చెడిపోకుండా దేన్నైనా కాపాడే శక్తి దేనికి ఉంది? ఉప్పుకుంది. అట్లా ఇతరులు నీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు పాడు కాకూడదు. ఒకసారి అంటాడు, దుష్ట సాంగత్యము మంచి నడవడికని చెడిపోయి. కానీ నువ్వు ఉంటే చెడ్డోళ్ళు కూడా మంచోళ్ళు అయిపోవాలి. హల్లెలూయా. నువ్వు ఉంటే కూడా నీ ప్రార్థనతోటి. హెచ్కే ఫ్రాన్సిస్ భక్తుడు ఇప్పుడు కూడా ఉన్నాడు తమిళనాడులో. వాళ్ళ భార్య జర్మనీ ఆమె. మన రోహిత్ పోయి గుజరాత్ పిల్లని పెళ్లి చేసుకున్నట్టు ఆయన జర్మనీ ఆమెను పెళ్లి చేసుకున్నాడు. దేవుని పిల్లలు, నేను చెప్తున్నాను, ఇంటర్నేషనల్ మైండ్ ఉండాలి. హల్లెలూయా. ఇంటర్నేషనల్ మైండ్ ఉండాలి. కానీ ఆ పక్క చేసుకునే పాప కానీ మగపిల్లోడు కానీ ఎవరై ఉండాలి? రక్షణ పొందిన వాళ్ళై ఉండాలి. ఇప్పుడు సుష్మా వాళ్ళు బ్రాహ్మణ్ దాంట్లో నుంచి కన్వర్ట్ అయ్యి ప్రభు నమ్ముకున్న వాళ్ళు. ఈ పిల్లోడు మన రోహిత్ రెడ్డి రెడ్డిస్లోంచి ప్రభు నమ్ముకున్నాడు. కులం గురించి నేనేం పెద్దగా ఎత్తి చెప్పటంలే, కన్వర్టెడ్ కావాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. మారు మనసు పొందిన వాళ్ళు ఎక్కడున్నా చేసుకోవచ్చు. అసలు హిజ్కియా ఫ్రాన్సిస్ భార్య ఇప్పుడు ఉన్నటువంటి ఆమె ఒకప్పుడు ట్రాన్స్లేటర్ ఆయనకు, ఒకప్పుడు ఆయనకు ట్రాన్స్లేటర్ జర్మన్ లాంగ్వేజ్ ఇంగ్లీష్లో కానీ అన్ని విషయాలు స్లో. తర్వాత ఏమైందంటే దేవుడు వాళ్ళిద్దరితో మాట్లాడి పెళ్లి చేసుకోమని చెప్తే అప్పుడు కొంతకాలం ప్రార్థనలు చేసి తర్వాత పెళ్లి చేసుకు. ఈయనేమో తమిళేను, ఆయమేమో జర్మనీ ఆమె. దేవుడు అద్భుతాలు చేస్తాడు అనుకుంటే మనం చిన్న చిన్న మైండ్ ఉండొద్దు. ఆడిబోలం దూరం అయితే ఈ పదాలు వింటుంటే కొన్నిసార్లు పులకరించినట్టు ఉంటుంది. ఏ నుంచి వైజాగ్ అంటే వైజాగ్ తెలుగు ప్రాంతం కాదా? నెల్లూరు తెలుగు ప్రాంతం కాదా? ఏమండి, ఏదైతే నేను తెలుగనే కాదు, అసలు ఇప్పుడైతే ఎవరెవరు స్టేట్లు దాటిపోయి పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు. సరే, మంచిది ప్రియులారా. సంరక్షించేది, పాడు కాకుండా నిలబెట్టగలిగిన స్వభావము ఉప్పుకి. అంటే నీ వలన ఇతరులు మేలే పొందాలి, కీడు జరగకూడదు. నీ మాటల వలన కీడు జరగకూడదు, నీ ప్రవర్తన వలన కీడు జరగకూడదు, నీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు నిన్ను బట్టి మేలు పొందాలి. ఇక్కడ గమనిస్తే ప్రియులారా, నీ అర్పణలు అన్నిట్లో నువ్వు ఏ అర్పణన్నా కానీ, అర్పణలు చాలా ఉన్నాయి, ప్రతిదాన్ని ఇట్లో ఏం కలపాలంట? ఉప్పు కలపాలి. ఇక్కడ అనుకుందాం, విశ్వాసముతో ఉండాలి నువ్వు అర్పించేది ఏది కూడా.
విశ్వాసం ఉండాలి. ప్రసంగం చేసిన విశ్వాసం ఉండాలి, జీవించాలనే విశ్వాసం ఉండాలి, ఉద్యోగం రావాలన్నా ఏదైనా కానీ విశ్వాసం లేకుండా ఏం మాట్లాడలేము. అసలు విశ్వాసం లేకుండా మాట్లాడకూడదు, విశ్వాసముతో మాట్లాడాలి. కొన్నిసార్లు ఏం చేస్తామంటే సడన్గా నెగిటివ్ మైండ్తో అవిశ్వాసంతో మాట్లాడుతాడు. ఇంకేమొస్తుంది ప్రమోషన్, ఇన్నేళ్ళ నుంచి రాలేదు. ఒకవేళ అబ్రహాం అను, అబ్రహాం మాట్లాడతాడు అట్లా, ఇన్నేళ్ళు అయింది ఆయన వాగ్దానం చేసి నా కొడుకు పుట్టలే అన్నాడా? కానీ విశ్వాసంతో దేవుడు వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడని నమ్మాడు కనుక నీతిమంతుడుగా ఎంచబడ్డాడు. విశ్వాసం అనేది ప్రతి అర్పణలో ఉండాలి. దశంభాగం ఇస్తే కొంతమంది దశంభాగం ఇచ్చినప్పుడు నమ్మాలి, ఈ దశంభాగం దేవుడు దీవించి మళ్ళీ నాకు అనేక రెట్లు ఆర్థిక పరమైన ఆశీర్వాదాలు రావాలంటే నో డౌట్ దేవునికి హృదయపూర్వకంగా ఆయన చెప్పిన అమౌంట్ టైత్ ఇవ్వాలి. టైత్ అంటే దశమ భాగం. చాలామంది ఇచ్చి మేళ్ళు పొందిన వాళ్ళు ఉన్నారు, నేను చూశాను, నేను కూడా పొందాను. అసలు నేను ఎప్పుడు ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఏదో చిన్న చిన్నవి అంతేగాని నాకేం భయమే ఉండదు. అసలు పిల్లలు ఫీజులు కట్టాలనేది ఆలోచనలే ఉండవు. కానీ మా వాడు ఇంజనీరింగ్ చేసేటప్పుడు మోహన్ బాబు కాలేజీలో ప్రతి సంవత్సరం దేవుడు కృప చూపించాడు, కట్టాను. హల్లెలూయా. ఫీజులు ఇప్పుడు ఎట్లున్నాయి అనుకుంటాం బయట. దశమ భాగాలు ఇచ్చి నన్ను శోధించండి, ఆకాశపు వాకిళ్ళు విప్పి నేను మీకు పట్టజాలని దీవెనలు. దీవెనలు సమృద్ధిగా కావాలంటే ఈయటం నేర్చుకోవాలి. ఎవరికి? అది కూడా సేవకులుగా అనుకోవద్దండి ముందు. ఎవరికైనా మనం దేవుడు మన కోసం ప్రాణం పెట్టాడు కనుక మనం కూడా దేవుని కోసం ఏదైనా చెయ్యాలి అనే ఆశ ఉండాలి. దేవుడు మనల్ని ప్రేమించాడు, శాశ్వతమైన ప్రేమతో నేను ప్రేమిస్తున్నాను కనుక విడువక నీ ఎడల కృప చూపుతున్నాను అన్నాడు. కానీ ఇంకొక మాట ఉంది, మీరు కూడా దేవుణ్ణి శాశ్వతమైన ప్రేమతో ప్రేమించాలి. మనమేమో అశాశ్వతమే, మన లైఫ్ స్పాన్ ఏమో సిక్స్టీ ఆర్ సెవెంటీ, కానీ ప్రేమించే ప్రేమ మాత్రం పర్మనెంట్ లవ్. దేవుని స్తోత్రం కలుగును గాక. శాశ్వతమైన ప్రేమ ఎందుకంటే ఆయన శాశ్వతుడు, మనకిచ్చిన రక్షణ కూడా శాశ్వతమైంది. రేపు పెళ్లి చేసుకుని సదాకాలం యుగ యుగాలు నిత్య జీవంలో ఉంటే శాశ్వతనితో సంసారం చేయాలి. అక్కడ సంసారం చేసేది నీకు చేత కాదు, తెలియదు కాబట్టి ఇక్కడ పెళ్ళిళ్ళు చేస్తున్నాడు. ప్రతి ఒక్కరికి పెళ్ళిళ్ళు ఎందుకు అవుతున్నాయి? నాకు కావాలి సార్ అంటే అవుతుంది లేదు.
ఇక్కడ ప్రతి ఒక్కరికి అంటే కొంతమంది పెళ్ళిళ్ళు చేసుకుని వాళ్ళు లేరా? ఇప్పుడు పౌలు ఉన్నాడు, పెళ్ళి పెళ్ళి అయ్యి సేవకు ఆమె రాలేదని అంటారు హిస్టరీలో. భక్త్ సింగ్ గారి పెళ్ళి అయింది, భార్య రాలేదు, కానీ ఒంటరిగా దేవుని కోసం నిలబడి చేయలేదా? పెళ్ళి చాలా ముఖ్యమేమి కాదు. అసలు కొంతమంది పెళ్ళి చేసుకోవద్దు అన్నాడు దేవుడు అంశమతి మేరకనైతే. కానీ నైంటీ నైన్ పర్సెంట్ పెళ్ళి అవుతుంది, ఏం భయపడాలి. ఎందుకు అంటే పరలోకంలో దేవునితో సహవాసం ఎలా నడుస్తుందో ఇక్కడే నీకు చదువు పాఠాలు నేర్పిస్తాడు. ప్రతి ప్రాబ్లం ఒక చదువే. దేవుని స్తోత్రం కలుగునుగా. అసలు పురుషుడు అంటే స్త్రీలకు సరిగా అర్థం కాదు ఎప్పటికీ. స్త్రీలు అంటే పురుషునికి ఎప్పుడు అర్థం కాని వ్యవస్థ ఎప్పుడు నడుస్తూనే ఉంటుంది. అందుకే యేసు ప్రభువుని గురించి ఎంత తెలుసుకున్నా కూడా ఇంకా తెలియంది ఏదో ఉన్నే ఉంటుంది. మన బైబిలే మనకు సరిగా అర్థం కాలేదు, దేవుడే అర్థమవుతుంది. దేవుడు చెప్పిన పుస్తకాలు అరవై ఆరే మనం చదువుకుంటే అర్థం కావటంలే, ఇక అనంతుడైన దేవుడు ఎలా అర్థమవుతాడు? కాబట్టి అనంతుణ్ణి ప్రేమించాలంటే ఆయనే హెల్ప్ చేయాలి. దేవుని స్తోత్రం కలుగునుగా. దేవుడే హెల్ప్ చేయాలి. ప్రేమించింది నాకు నేర్పించిన ఆయన. దేవుడు అప్పుడు అంటాడు, పూర్ణ మనసుతో, పూర్ణాత్మతో, పూర్ణ శక్తితో, పూర్ణ వివేకముతో నీ దేవుడైన యెహోవాను ప్రేమింపవలెనులే. మరి ప్రేమిస్తున్నావా? ప్రేమించాలి అంటే దేవుడే మనకు మళ్ళీ హెల్ప్ చేయాలి. దేవుని స్తోత్రం కలుగునుగా. నా దగ్గర ఒక పుస్తకం ఉందండి, దేవుని ఆయన్ని ప్రేమించేవారు, ఆయన్ని ప్రేమించేవాళ్ళు. బిజిలియా స్లింక్ అనే ఒక ఆథర్ రాసినాడు. ఆ పుస్తకం సగంలో స్టాప్ చేశాను భయపడి. నా దగ్గర ఉంది. దేవుణ్ణి ప్రేమిస్తే నువ్వు లోకాన్ని ప్రేమించలేవు. దేవుణ్ణి ప్రేమిస్తే నువ్వు పాపాన్ని ప్రేమించు. దేవుణ్ణి ప్రేమిస్తే ఆస్తిపాస్తులు ప్రేమించు. ఆయన్ని ప్రేమించే వాళ్ళు ఆ పుస్తకంలో ఒక వృద్ధురాలు కొన్ని కోట్లు ఒక మినిస్ట్రీకి ఇచ్చేసి ఒక చిన్న ఇంట్లో ఉండి చనిపోయిన తర్వాత చాలామంది దైవజనులు, సిహెచ్ స్పర్జన్ ఆ కాలంలోనే ఆయన స్పోర్ట్స్ మ్యాన్, కోట్లు సంపాదించాడు. యేసుప్రభుని నమ్ముకున్నాక ఏం చేసుకోవాలి నేను ఇదంతా అని సేవకు ఖర్చు పెట్టేశాడు. హృదయమే దేవుని మీద ఉన్నప్పుడు మిగతా ఉండకూడదు. ప్రేమిస్తున్నావు, ఆ ప్రేమించటం నేర్చుకుంటే ఆటోమేటిక్గా ఇయ్యటం ఉంటుంది. Love always gives to others. ప్రేమ ఎప్పుడు ఏం చేయమంటుంటుంది? ఏదైనా ఇయ్యి, ఏదైనా ఇయ్యి, ఏదైనా ఇయ్యి అంటూనే ఉంటుంది.
అంటే తీసుకునే తెలుసు అని కాదు, దేవుడు కూడా ప్రేమ స్వరూపు కనుక ఏమంటే ఏమిచ్చాడు? తండ్రి అయిన దేవుడు కొడుకునిచ్చేశాడు. ఒక్కడే కొడుకు ఆయన. మళ్ళీ ఎవరైనా ఉన్నారా? యేసుక్రీస్తు ప్రభు దేవునికి ఎవరు? అద్వితీయ కుమారుడు. హల్లెలూయా. రెండో వాడు లేడు, ఆ ఒక్కరిని మిషనరీగా భూమి మీదకి పంపించాడు. యజ్ఞ పశువుగా యజ్ఞం చేయడానికి ఆయన బలి కావడానికి భూమి మీదకి వచ్చి చనిపోయాడు. అయితే కుమారుడు ఏమి ఇచ్చాడు? తన ప్రాణం చివరి రక్తం బొట్టు వరకు. Giving, giving, giving and for giving. ఇయ్యటం, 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 ఎంత వరకైనా ఇవ్వటం. అయితే అవివేకంగా కాదు, జ్ఞానం ఉంది ఆ ప్రేమలో. ఏముంది? ప్రేమిస్తే అది మూర్ఖ, దాంట్లో ఏముండాలి? ప్రేమ ఉండాలి. పిల్లల్ని ప్రేమిస్తాం, ఏముండాలి? ప్రేమ ఉండాలి దాంట్లో. ప్రేమ లేకుండా మూర్ఖంగా అజ్ఞానంగా కానీ ప్రేమించుకుంటూ పోతే చెడిపోతారు వాళ్ళు. పిల్లోడు లేక లేక పుట్టినాడు అని గారాబం చేసి ఓ నీ నెత్తి మీదకి వేయించుకుంటే వాడు నెత్తి మీద రేపు ఆడనే కూర్చొని కొడతాడు. చాలామందిని నాకు నచ్చంది ఏంటంటే తల్లిదండ్రులు గారాబం, ప్రేమ ఉన్నంత మాత్రాన గారాబం చేసి చెడగొట్టాల్సిన పని. అసలు బాగుపరిచేది ప్రేమ అంటే. ప్రేమ అంటే శాశ్వతంగా బాగుపరిచేది. దేవుని స్తోత్రం కలుగును గాక. కనుక ఇక్కడ కూడా అర్పణలో ఉప్పు లేకుండా అర్పణ ఉండకూడదు అంటే నువ్వు ఏమి దేవునికి ఇవ్వాలనుకునే దాంట్లో విశ్వాసం ఉండాలి, ఒక నిబంధన ఉండాలి. రెండవ దినవృత్తాంతాల్లో అయితే అంటాడు, రెండవ దినవృత్తాంతాల గ్రంథం పదమూడు ఐదు చదవండి ఎవరైనా పిల్లరా. రెండవ దినవృత్తాంతాల గ్రంథము
ఇశ్రాయేలు రాజ్యమును ఎల్లప్పుడూను ఏలునట్లుగా ఇశ్రాయేలు దేవుడైన యెహోవా దావీదుతోను అతని సంతతి వారితోను భంగము
ఆ, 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 ఆహా, అది కాదు, పైన ఐదు చదువునైనా అదేనా? చదువు. దావీదుతోనూ అతని సంతతితోనూ భంగము కాజాలని నిబంధన చేసి దానిని వారికి ఇచ్చేదనని మీరు తెలుసుకుందరు కదా.
దానిని వారికి ఇచ్చెదనని
ఒకటేసి ఏమన్నాడు?
నిబంధన.
ఒకటేసి ఏమన్నాడు? కింద ఏముందండి? ఉప్పు అంటే ఇక్కడ శాశ్వతమైందని అర్థం. ఉప్పు నిబంధన ఏందండి అది? ఉప్పు తీసుకొని అంటే నిత్య నిబంధన. అందుకే ప్రతి అర్పణలో ఉప్పు ఉంది. ఇక్కడ కూడా నిబంధన, దేవుడు మనతో చేసే నిబంధన, కొత్త నిబంధన ఉంది పై బైబిల్లో, పాత నిబంధన, కొత్త నిబంధన కూడా నిత్య నిబంధన. కొత్త నిబంధన అంటే ఏంటది? దేవుడు మనతో చేసిన నిత్య నిబంధన. జీవితకాలం అంతా సదాకాలం నువ్వు దేవునితో కూడా ఒక్కసారి రక్షణ పొందితే, ఇక జాగ్రత్తగా పెరిగితే, భయభక్తులు కలిగి ఉంటే, ప్రతి అర్పణలో ఉప్పు కలిగి ఉంటే నిబంధన నువ్వు రెన్యువల్ చేసుకో. నిబంధన ఎప్పుడు రెన్యువల్ అవుతుంది?
బల్లలో చేయి వేసినప్పుడు ఇది నా శరీరము వలనైన క్రొత్త, చూసారా, ఇది నా శరీరం వలనైన క్రొత్త నిబంధన. మనం శరీరంలో పాలిభాగస్థులం అయినప్పుడు నిబంధనను రెన్యువల్ చేసుకుంటున్నాం, మళ్ళీ మతికి తెచ్చుకుంటున్నాం. మా ప్రభువుతో ప్రభు నన్ను కొన్నాడు, ఏమిచ్చి? రక్తం ఇచ్చి. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. నేను అందరిలాగా ఉంటే కుదరదు, దెబ్బలు తగులుతాయి. బైబిల్ ఉంది, దేవుణ్ణి విడిచిపెట్టు వారికి శ్రమలు విస్తరించును. కాబట్టి దేవుణ్ణి హత్తుకొని ఉంటే చాలా మేలు, అనవసరమైన ప్రాబ్లమ్స్ రావు, ఏదో కొద్దిగా వస్తాయి, అవి వాటి వలన కూడా నువ్వు కొంత జ్ఞానం నేర్చుకుంటావు. కనుక ప్రియులారా, ఉప్పు విషయంలో చాలా ఉన్నాయి. కానీ అందుకే ఉప్పు నిస్సారం అయితే అంటే నేను అంటున్నాను, ఉప్పు అనగా శక్తి కూడా. ఎందుకంటే ఉప్పు శక్తి లేని భక్తిని గురించి ఒకచోట మాట్లాడాడు. పైకి భక్తి గల వారి వల్లే ఉండి దాని శక్తిని. ఇప్పుడు ఉప్పు ఉంది, సారం లేకుండా ఎట్లుంటుందండి ఉప్పులో? అందుకే ఉప్పు నిస్సారం అయితే అంటున్నాడు. అంటే అర్థమేంటి? ఉప్పులో సారం ఉండాలి. ఉప్పులో సారం రావాలంటే ఎవరి వల్ల సాధ్యం? దేవుని వల్లనే మళ్ళీ సారం తెచ్చుకోవాలి మనం. సారం అంటే ఏంది? ఫలితం, సారాంశం. కనుక ఈ దినం మనం జ్ఞాపకం చేసుకున్నాం, ఉప్పు నిస్సారం అయిపోతుంది. భక్తి పరులుగా ఉండి ఉండి కొంతకాలం భక్తి పోగొట్టుకొని విశ్వాసం పోగొట్టుకొని భ్రష్టులుగానైతే ఇక ఈ లోకంలో వాళ్ళు దేనికి పనికిరారు. ఉప్పు నిస్సారం అయితే మరి దేని వలన సారం పొందును? మనుషుల చేత త్రొక్కబడుటకే కానీ మరి దేనికి? ఇక అందరూ వా వేస్ట్ పిల్ల వేస్ట్ పిల్ల అంటారు అంతే. అట్లయిన వాళ్ళు బైబిల్లో కొంతమంది ఉన్నారు. ముందు భక్తిలో ఉన్నారు, తర్వాత భక్తి వదిలేశారు. ఫస్ట్లో సౌలు రాజు ఎలా ఉన్నాడు భక్తిలో ఉన్నప్పుడు? తర్వాత ఏమైంది? స్లోగా డౌన్ ఫాల్. గెహాజీ అనేవాడు ఏమైనాడు? ఫస్ట్లో ప్ర ప్రవక్తల దగ్గర ఉన్నాడు, స్లోగా ఉప్పు నిస్సారం అవుతుంది. జాగ్రత్త, భక్తి హీనత మళ్ళా తిరిగి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి దేవేశ్వరప్రభు ఏమన్నాడు? మీరు లోకమునకు ఆ ఉప్పు రుచిని ఇవ్వాలంటే సారం ఉండాలి. సారం అంటే భక్తిలో శక్తి ఉండాలి. నువ్వు ప్రార్థన చేస్తే ఇతరులకు మేలు జరగాలి. నేను కొంతమంది ప్రార్థన చేసి ఏదైనా సాధించగలుగుతాను. కుంటి కుంటోడు ఒకడు దేవాలయం కాడ ఉండి ఏదైనా అడుక్కుంటే ఇస్తారులని వాని బాధ. పేతురు యోహాన్లు, నాయన మా దగ్గర వెండి బంగారాలు ఏం లేవు నీకు ఇవ్వడానికి, మాకున్నది ఒకటే ఒకటి యేసు నామం. ఆ నామంలో ఏం కావాలో అన్నీ వస్తాయి మాకు, ఏటీఎం కార్డు ఉన్నట్లా లే యేసు నామంలో అన్నారు. విశ్వాసం కలిపారు.
యేసు నామానికి విశ్వాసం ఎప్పుడు యాడ్ అయిపోయిందో వాడు కుంటోడు కాదు, లేచి నిలిచి గంతులేసి నడుస్తున్నాడు. ఇక ఎప్పుడు అమ్ముకు అడుక్కోవాల్సిన అవసరం. దేవుడు ఏం చేసినా పర్మనెంట్ సొల్యూషన్ ఉంటాయి. చెప్పండి హల్లెలూయా. దేవుడు ఉద్యోగం ఇచ్చినంతే, పెళ్లి చేసినంత, పెళ్ళి అయినా కొంతమంది అడ్జస్ట్ కాలేరు. ఒక ఆరు నెలలు తట్టుకుని పెళ్ళి అయిన వాళ్ళు ఒక సూచన ఏంటంటే, ఒక ఆరు నెలలు ఒక సంవత్సరం ప్రాబ్లమ్స్ వస్తాయి, అడ్జస్ట్ కావాలి. నేను చెప్తున్నాను, మొన్న కూడా అరుణ ఇంట్లో ఏమో చెప్పిన అనుకుంటా స్త్రీల విషయంలో, ఆడ ఆ కుటుంబం అడ్జస్ట్మెంట్ అనేది కానీ భర్త కానీ భార్య కానీ నేర్చుకుంటే ఆ కుటుంబం ఎప్పుడు కూలిపోదు. హల్లెలూయా. ఆ భ మా భర్త ఇట్లా చెప్తే ఆయనకు నేను అడ్జస్ట్ కావాలి కదండి. మరి భార్య కూడా నేను అడ్జస్ట్ అవుతానని ఆయన అనుకోవాలి. భర్త ఆమె కూడా వ్యక్తిత్వం ఉంది కదండి, ఆమె మేము మిషనా, అర్థం చేసుకుని ప్రేమించే వ్యక్తి కదా. ఎక్కడనో ఇల్లు వాళ్ళ అమ్మ నాయన అందరినీ వదిలిపెట్టి నాతో వచ్చి జీవితం పంచుకుంటుంటే అడ్జస్ట్ అవుదాం, ఏమైంది, సారీ చెప్దాం, ఏ సారీ బా సారీ అను, ఇల్లు వెళ్తే చల్లబడుతుంది. సారీ అని చెప్పు, సారీ గమ పదాలు వస్తాయి, ఇల్లు అంతా కూల్ అయిపోతుంది. అంత అడ్జస్ట్ కారు. అహం అహం అహం. ఆయన చెప్తే నేను ఎందుకు వినాలని, ఈయనంటే ఈయన చెప్తే నేనేం చేయాలి, ఎందుకు చేయాలని అని అంటే మాత్రం ఎప్పుడైనా ఇల్లు కుప్ప కూలిపోయే అవకాశం. అడ్జస్ట్మెంట్ కొద్దిగా అయినా సరే ఈ టయానికి కొద్దిగా అడ్జస్ట్ అయిపో తగ్గిపోదాం అని అనుకుంటే ఒకరి ఎడల ఒకరు అడ్జస్ట్ అవుతా వస్తే అద్భుతం. సేమ్ దేవుని దగ్గర కూడా మనం ఏం కావాలి, అడ్జస్ట్ కావాలి. దేవుని స్తోత్రం కలుగును గాక. ఈ ఉద్యోగం ఇచ్చిన ప్రభు నాకు ఇష్టమే లేదు, నాకు ఇది వద్దు అని దేవుని అంటున్నాం అనుకోసారికి, అడ్జస్ట్ కావాలి బాబు అంటాడు దేవుడు. దేవుని స్తోత్రం. దావీదు కొడుకును, పెద్ద కొడుకు ఉపవాసం ఉన్నప్పుడు చనిపోయినాడు. ఏం ప్రభువా చంపేస్తేవి, ఇన్ని అద్భుతాలు చేయిస్తున్నావు, గొలియాతును చంపేస్తేవి అని అంటే అడ్జస్ట్ కావాలి నాయనా. మరి నాకంటూ నా చిత్తం ఒకటి ఉంటుంది, నా చిత్తం సరిగ్గా చేయకపోతే ఖచ్చితంగా నేను ఒప్పుకోను అంటాడు దేవుడు. వాటికి ఆయన కూడా అడ్జస్ట్ అవుతాడు. వాళ్ళు నినివే గ్రామస్తులందరూ ఉపవాసం ప్రార్థన చేస్తే దేవుడు తగ్గిపోయి వాళ్ళందరినీ క్షమిద్దాం. లక్ష ఇరవై వేల మంది ప్రార్థన చేస్తున్నారు, వాళ్ళని క్షమించేస్తాను, అడ్జస్ట్ అయిపోతారు, నా బిడ్డలే కదా వాళ్ళు అన్నాడు. కాబట్టి దీన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం ప్రియులారా. ఉప్పు వలె రుచిగా మన మాటలు ఉండాలి. అంతేకాదు మనం ఉన్న ప్రాంతంలో చుట్టుపక్కల వాళ్ళని మనము సంరక్షించాలి. ఎన్నో విషయాలు దాంట్లో ఉన్నాయి. అయితే ఒక్క మాట చెప్పి ముగిస్తాను. ఉప్పుగా నువ్వు లోకానికి లేకపోతే నువ్వు లోకానికి ఎప్పుడు వెలుగు కాలేవు.
మీరు లోకానికి ఉప్పు అన్నాడు, కానీ తర్వాత ఏమన్నాడు? మీరు లోకమునకు ఉప్పుగా కనుక మీరు అడ్జస్ట్ అయిపోవాలి, అందరికీ నా వల్ల మేలు కలగాలనే మెంటాలిటీ నీకు భక్తిలో రాకపోతే నువ్వు అనేకులకు వెలుగు ఇవ్వలేవు. వెలగాలి అనుకునేవనుకో, అడ్జస్ట్ కావటమే అందరితో. దేవుని స్తోత్రం కలుగును గాక. కుటుంబంలో అడ్జస్ట్మెంటు, డిపార్ట్మెంట్లో అడ్జస్ట్మెంటు, సంఘంలో అడ్జస్ట్మెంటు. ఏం చెయ్యి నువ్వు, ఎడమ చెయ్యి అంటది, కుడి చెయ్యి. ఇద్దరు నోరు మూసుకుని అడ్జస్ట్ కావాలి, కుడి ఎడమలు. దేవుని స్తోత్రం కలుగును గాక. కనుక ఇట్టి భక్తి దేవుడు మనకు నేర్పును గాక. అది కావాలని మనం కోరుకుందాం. ఇది కావాలన్నా నిజంగా నీకు ఉప్పులాగా బ్రతుకుదామని ఆశ నీకుందా? దేవుడు మాట్లాడుతున్న రండి, ప్రార్థన చేద్దాం. చిన్న.